umer care ini didn't 私は。

గెట్ ఇన్ ఏ బిట్ డాక్టర్స్ ప్రోబ్లమ్ హెల్త్ ప్రెమియం కంపెనీ పం చేస్తారు అండి వాళ్ళో మన అమ్మా ఇని 8 మంత్స్ బ్యాక్ టు ఫిట్‌నెస్ కేసర్ లో కేస్ వచ్చింది సార్ వాళ్ళ అమ్మా ఇన్ననే అది 8 మంత్స్ మనకు ఎఫైయర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటారో ఒకసారి అప్డేట్ ఇ ఒకసారి తీసుకో రిక్వెస్ట్ ఓకేనా సార్ మన కేకే గాని పర్మిషన్ సార్ అవుతది సార్ చూస్తాం ఓకే Saya okay. bilang, "Saya bilang, बाबू तो इशू इन तो तो सब चीज़ ये पक्का मिडनाइट लूट है तेरी साड़ी बुराड़ी में तेरी पढ़नी चाबू को लेकर हापला तो तमीज़ है ना तो अब तो लड़की लड़की बातें करते हैं तो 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 बातें करते है

కిడ్నాప్స్ కేసు ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నండి అది ఎయిట్ బాగుంది సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటే ఒకసారి మన డేట్ కూడా సార్ సార్ రిక్వెస్ట్ కూడా చూపిస్తాను పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ అవి పంపిస్తాను సార్ చూడండి సార్ మీరు ఎలా నమ్మక